ఈమె చేసిన కామెంట్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ప్రసాదం మీద కామెంట్ చేసింది. దీనికి సంబంధించి టీటీడీ కూడా ఆమె ఆధార్ కార్డు బ్లాక్ చేసింది. ఇది ఏమంటారు, అహంకారంతో చెప్పిందని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు. అంబానీ అంటే ఆయన మన దేశంలోనే అత్యంత కోటీశ్వరుడు అయినా కూడా ఆయన కూడా భగవంతుని దగ్గర సాధారణ వ్యక్తి మాదిరి ఇట్లా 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 దండం పెట్టుకుని బతిమాలుతున్నాడు. అంటే అంటే మనకంటే మనం ఎంత సంపాదించు, మనం ఏమైనా చేసుకో, మనకంటే పైన ఒక. Guys, welcome to my YouTube channel S R facts Telugu. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు వీడియోలో వచ్చేసి యాంకర్ కమ్ బిగ్ బాస్ ఫేమ్గా ఫేమస్ అయిన శివజ్యోతి, ఈ శివజ్యోతి గురించి ఈ మధ్య నెట్టింట్లోనూ అలాగే సోషల్ మీడియాలోనూ చాలా వైరల్ అవుతుంది. ఈమె చేసిన కామెంట్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ప్రసాదం మీద కామెంట్ చేసింది. దీనికి సంబంధించి టీటీడీ కూడా ఆమె ఆధార్ కార్డును బ్లాక్ చేసింది. ఇది శాశ్వత నిషేధమా? తర్వాత మళ్ళీ ఏమన్నా ఛాన్స్ ఇస్తారా దర్శనానికి? ఏం జరిగింది బ్యాక్గ్రౌండ్లో? మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ని మీకు అందిస్తాం. వివాదం ఎక్కడ మొదలైందంటే, ఈ అన్నప్రసాదం కాంప్లెక్స్కి సంబంధించి క్యూ లైన్ చాలా ఎక్కువగా ఉంటే ఆ క్యూ లైన్లో వెళ్ళిన ఈమె ఈమెతో తోటి ఇంకో వ్యక్తి అంటే వీళ్ళు సెల్ఫీ వీడియో తీసుకుంటూ బిచ్చగాళ్ళమని చెప్పేసి కామెంట్ చేసింది. సో ఒక ప్రసాదం మీద ఇలా అంటే దాన్ని కించపరిచినట్టు, ప్రసాదాన్ని కించపరిచినట్టుగా అనిపించింది. ప్రసాదానికి రిచ్ అంటే పూరు ఏం ఉండదు కదా, ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ క్యూ లైన్లో పోయి తీసుకోవాల్సింది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా అందరికీ ఒకటే, అంటే ఎలాంటి టికెట్ తీసుకున్నా అందరూ ఒకటే ద్వారం గుండానే వెళ్తున్నారు. సో అలాగే ప్రసాదం దగ్గర అంటే మనం డబ్బులు సంపాదించగానే ఎందుకు అట్లా మారిపోవాల్సిన అవసరం ఏముంది చెప్పు? అంత మారిపోవాల్సిన అవసరం లేదు. ఎన్ ప్రసాదం ప్రసాదంగానే తీసుకోవాలి. నువ్వు ఎంత భక్తి చేస్తే ఏం లాభం? ఆడ దేవుని దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానానికి పోయినావు, ఆడ అందరూ సమానమే. ఆల్రెడీ ఎంతో మంది కోటీశ్వరులు కూడా వచ్చి సేవ చేసుకుంటున్నారు. అట్లాంటి దేవస్థానం దగ్గరికి పోయి మేము రిచెస్ట్ బిచ్చగాళ్ళము అంటే ఆ ప్రసాదాన్ని అవమానించినట్టుగానే కనిపిస్తుంది ఎవరికైనా కానీ. అందుకే భక్తులు కూడా అంతగా ఆగ్రహం చెందినారు అన్నమాట. ప్రసాదాన్ని అవమానించినట్టుగానే చాలా మంది ఫీల్ అయినారు. సో తర్వాత వచ్చేసి ఈ కామెంట్లు అంటే చాలా ఫాస్ట్గా సోషల్ మీడియాలో అంటే వైరల్ అయిపోయి చాలా మందికి ఆగ్రహం అంటే భయంకరమైన ఆగ్రహాన్ని తెప్పించింది ఈ ఈమె చేసిన ఈ కామెంట్స్. అయితే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి చాలా మంది టీటీడీని ట్యాగ్ చేస్తూ హ్యాష్ ట్యాగ్ శివజ్యోతి అని చెప్పి ఎక్కువగా వైరల్ చేయడం జరిగింది. దీంతో టీటీడీ కూడా స్పందించి ఈమె ఆధార్ కార్డును బ్లాక్ చేసింది. సో ఇది అంటే కొంతమంది టీటీడీ సభ్యులు ఏం చెప్తున్నారంటే ఇది శాశ్వతంగా ఇంకా ఆమెకు తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రవేశం నిరాకరించడం జరుగుతుంది, ఇంకా ఎప్పటికీ ఆమె దేవస్థానంలోకి అనుమతి ఉండదని చెప్పి కొందరు అంటున్నారు. కానీ ఇది అఫీషియల్గా అయితే ఇన్ఫర్మేషన్ లేదు, ప్రస్తుతానికి బ్లాక్ చేసినట్టుగా సమాచారం అందుతుంది. సో పూర్తిగా ఈమె నిషేధమా అనేది అయితే ఇంకా తెలియదు. ప్రస్తుతానికి ఆమె ఆధార్ కార్డు బ్లాక్ చేసినారు, ప్రస్తుతానికి ఆమె ప్రవేశం అయితే ఉండదు. తర్వాత కల్పిస్తే I think కల్పించే అవకాశమే ఉంది. ఎందుకంటే ఆమె కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తురాలే కాబట్టి, అంటే రీసెంట్గా ఆమె కూడా సప్త శనివారాల వ్రతం చేసుకొని సంతానం కోసం సంతానం పొందింది అని ఆమెనే తన వీడియోలో కూడా చెప్పింది. సో దాని ప్రకారం చూస్తే మరి ఇంత పూర్తిగా నిషేధం విధించడం కూడా అంటే ఒకవేళ నిషేధం విధించింది అలా కాకుండా ఆమెకు ఏదన్నా పనిష్మెంట్ మాదిరి ఇస్తే బాగుంటుందేమో అని నా అభిప్రాయం. నా అభిప్రాయంతో ఎంతమంది ఏకీభవిస్తారో ఒకసారి కామెంట్ చేయండి. అంటే ఆమె ఆల్రెడీ వెంకటేశ్వర స్వామి భక్తురాలు, అట్లాంటప్పుడు ఆమెను పూర్తిగా అంటే తిరుమలకు నిషేధించడం అనేది కరెక్ట్ అయితే నాకు అనిపించదు. అంటే అంటే టీటీడీ కూడా అలా నిర్ణయం అయితే తీసుకున్నారు. కానీ కొంచెం ఈ నోరు అదుపు నోరు దురుసున్న వాళ్ళకు కొంచెం అదుపు చేయడం కోసం ఇలాంటిది అయితే నిర్ణయం తీసుకునే ఉంటుంది. కానీ తర్వాత ఏమైనా ఛాన్స్ ఇస్తే ఇవ్వచ్చు, ఏమైనా పనిష్మెంట్. ఆమెనే క్షమాపణలు అయితే కోరింది. బట్ ఆ క్షమాపణలు కూడా చాలా మంది భక్తులకైతే అంటే తృప్తి చెందలే ఆ క్షమాపణల వల్ల. అంటే బలుపుతో అంటే ఏమంటారు అహంకారంతో చెప్పిందని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు. అంటే అలాగే అనిపించింది చాలా మందికి. ఎందుకంటే ప్రసాదం అందరికీ సమానమే, ఎవరు డబ్బులు ఉంటే డబ్బులు లేకుంటే. అంబానీ అట్లాంటి ఎలా ప్రసాదం దేవుని దగ్గర ఎలా దండ పెట్టుకుంటాడు? మీరు లాస్ట్ వినాయక చవితిలో మీరు చూస్తుంటే మీకు గుర్తే ఉంటుంది. అంబానీ అంటే ఆయన మన దేశంలోనే అత్యంత కోటీశ్వరుడు. అయినా కూడా ఆయన కూడా భగవంతుని దగ్గర సాధారణ వ్యక్తి మాదిరి ఇట్లా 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 దండం పెట్టుకొని బతిమాలుతున్నాడు. అంటే అంటే మనకంటే మనం ఎంతైనా సంపాదించు, మనం ఏదైనా చేసుకో, మనకంటే పైన ఒక శక్తి ఉంది. ఆ శక్తి మనం తలంచాల్సిందే. సో కాబట్టి మనకు డబ్బు వచ్చిందని అప్పుడే అహంకారం చూపించాల్సిన అవసరం ఏం లేదు. అంటే ఇంకా రేపు చూపించాలని కాదు, కానీ అహంకారం చూపించకుండా బాధ్యతగా వ్యవహరించితే బాగుండు. సరే, క్షమాపణలు చెప్పింది, కానీ క్షమాపణలతో పాటు దానికి ఏదైనా పనిష్మెంట్ ఇవ్వమని అడిగింటేనా టీటీడీని కొంచెం బెటర్గా అనిపించిందేమో. అంటే నేను ఏదో నోటి నోరు తప్పై మాట్లాడినా క్షమించండి అని చెప్పడంతో పాటు దీనికి నాకు శాశ్వత నిషేధం అయితే నేను నేను వెంకటేశ్వర స్వామి భక్తురాలని కాబట్టి ఇలా కాకుండా నాకు ఏదైనా పనిష్మెంట్ ఇవ్వండి, ఆ పనిష్మెంట్ సేవ అంటే దేవునికి సేవ ఏదైనా చేసేది ఏదైనా కావాలంటే ఇవ్వండి, ఆ సేవ చేసి నేను దీన్ని అయితే అంటే అంటే నేను చేసిన తప్పును సర్దిద్దుకుంటా అని చెప్పి ఒక ఛాన్స్ అడిగింటే బాగుండని నాకు అనిపించింది. సో అలా ఒక ఒక ఛాన్స్ కానీ అడిగింటేనా అంటే చాలా మంది వెంకటేశ్వర స్వామి స్వామివారి శ్రీవారి సేవ అని ఒక సేవ చాలా మంది సేవ చేస్తుంటారు. అట్లా సేవ ఏదైనా అడిగింటే బాగుండేమో. అంటే చిన్నది ఏదన్నా చిన్న అంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఏదైనా వడ్డించే చోటనో లేకుంటే లేకుండా ఏమన్నా ప్లేట్లు సంథింగ్ ఏదో ఒకటి శుభ్రం చేసేదో అట్లాంటిది ఏదైనా చిన్న దేవాలయంలో కానీ శుభ్రం చేసేదో, లేదా ఆమె తిరుమల తిరుపతి దేవస్థానంలోనే కాకుండా తన అంటే టీటీడీ ఆధీనంలో చాలా దేవస్థానాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. అలాంటి దేవస్థానాల్లో ఎక్కడైనా కానీ ఆమెకు అనుకూలమైన చోట ఏదైనా ఒక శుభ్రం చేసేదో ఏదన్నా కానీ దేవస్థానంలో కొంచెం అంటే ఆమె భక్తి ఇంకా కొంచెం ఆమెను చూసి మరి కొంతమంది ఇట్లాంటి నోరు జారకోకుండా ఉండడం కోసమైనా కానీ ఇట్లాంటి చిన్న పనిష్మెంట్లు ఇస్తే బాగుంటుంది. మరీ ఇంత పూర్తిగా టీటీడీ రాకోకుండా లేకుండా ప్రవేశం చేయకో లేకుండా చేయడం అనేది కరెక్ట్ అయితే కాదు. బట్ బట్ రేపు ఛాన్స్ ఉంటుంది, ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది టీటీడీ. ఎందుకంటే ఎవరు వెంకటేశ్వర స్వామి భక్తుల్ని అంటే టీటీడీ కూడా పోగొట్టుకోదు కదా. సో తెలిసో తెలియకో కొందరు మాట్లాడుతుంటారు మామూలే, బట్ కొందరికి మాట్లా అది వదిలేస్తే అది మామూలే అయిపోతుంది మళ్ళీ అట్లా. కాబట్టి కొంచెం చర్యలు తీసుకుని కానీ ఇట్లా ఏదైనా పనిష్మెంట్ మాదిరి ఇచ్చి చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. నా అభిప్రాయం ఎంతమంది ఏకీభవిస్తారో ఒకసారి కామెంట్ చేయండి. లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే చాలా ప్రముఖమైన దేవాలయాలు, అత్యంత ప్రాచుర్యం, అలాగే ఎక్కువ మంది భక్తుల నమ్మకం కలిగి ఉన్న అలాంటి దేవాలయాల్లో ఉన్నప్పుడు సెలబ్రిటీలు అయ్యిండారు. సెలబ్రిటీలు అయినప్పుడు నోరు అదుపులో పెట్టుకొని ఏం మాట్లాడాలా ఏం మాట్లాడకూడదు. ఇంకొకటి, మనము దేవస్థానం దగ్గరికి పోయిన తర్వాత అందరూ సమానమే.
డబ్బు ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా. సో రిచ్ పూర్ అనే పద్ధతి కొంచెం మానుకుంటే మంచిదేమో అని నా అభిప్రాయం. సో కాబట్టి ఇంకా ఇంకా నెక్స్ట్ టైం ఎవరైనా కానీ ఇలాంటివి ఇప్పుడు చూసిన తర్వాత అయినా కానీ ఇలాంటి సెలబ్రిటీస్ కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిదనేది నా అభిప్రాయం. అయితే ప్రస్తుతానికి ఆమె ఆధార్ కార్డును బ్లాక్ చేయడం జరిగింది. ప్రవేశం అయితే ఆమెకు లేదు టీటీడీకి. సో భవిష్యత్తులో ఏమైనా కల్పిస్తారా లేదా అనేది కొద్ది రోజులు పోతే కానీ ఈ స్పష్టమయ్యే అవకాశం లేదు. ఎందుకంటే భక్తుల ఆగ్రహం ఉంది. ఒకవేళ మళ్ళీ ఆమె తిరుమల సందర్శన జరిగిందంటే, దర్శనానికి వచ్చిందంటే మాత్రం భక్తులు ఆగ్రహిస్తారు. సో భక్తుల ఆగ్రహాన్ని దృష్టిలో పెట్టుకుని టీటీడీ నిర్ణయం తీసుకున్నట్టు ఉంది. సో రేపు కొద్ది రోజుల తర్వాత ఈ భక్తుల ఆగ్రహం చల్లారిన తర్వాత అయినా కానీ ఈ శివజ్యోతికి అనుమతిచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా చిన్న పనిష్మెంట్ ఇస్తే కొంచెం, అంటే జనరల్ పనిష్మెంట్, ఆమె ప్రెగ్నెంట్ కాబట్టి ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా కానీ చిన్న పనిష్మెంట్ ఇచ్చి తర్వాత ప్రవేశం కల్పిస్తేనే మంచిదే. ఎందుకంటే ఆమె కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తురాలే కాబట్టి అలాంటి ఎవరైనా కానీ భక్తులను దూరం చేసుకోవడం మంచిది కాదు కదా. దూరం చేయడం అంటే భగవంతునికి భక్తునికి టీటీడీ వచ్చేసి వారధి. సో అట్లాంటప్పుడు ఒక భక్తులను భక్తురాల్ని దూరం చేయడం అయితే కరెక్ట్ కాదు కాబట్టి సో నెక్స్ట్ అయినా కానీ టీటీడీ అనుమతించడం జరుగుతుంది. బట్ అనుమతించేటప్పుడు ఏదైనా కొంచెం పనిష్మెంట్ ఇస్తే కొంచెం భయం ఉంటుందని నా అభిప్రాయం. సో ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని.